ఏసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం దేవుడు నాటిన నీతి వృక్షములు అనే అంశం మూడో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు మనం అబ్రహాము దేవుడు నాటిన నీతి వృక్షం, ఎలా అతడు నీతి ఫలాల్ని ఫలించాడు, ఆ ఫలాల్ని భుజించిన వారందరూ కూడా నీతి మార్గంలో నడుస్తారండి. సో మనం కూడా అలా ఉండాలన్నమాట. అబ్రహాంని దేవుడు నా స్నేహితుడు అని పిలుస్తాడు. అంటే స్నేహితుడు చూడండి ఎంత హార్ట్ టు హార్ట్ పంచుకుంటారు కదా, వాళ్ళ హృదయాల్లో ఉన్నది పంచుకుంటారు. అలా దేవుడు తన హృదయంలో ఉన్నదంతా పంచుకుంటాడు. దేవుడు చెప్పిందంతా అబ్రహాం చేస్తాడు. కనుక దేవుడు అబ్రహాంని దీవిస్తాడనమాట. అబ్రహాం ఒక్కడనే కాదండి, ఇది క్రీస్తు పూర్వం రెండు వేలప్పుడు జరిగిన సంఘటన. అంటే అబ్రహాంని దేవుడు పిలవడం అనమాట. అయితే ఇప్పుడు క్రీస్తు శకం రెండు వేలు అయిపోయి మూడో వెయ్యి అయినా కూడా అబ్రహాం పిల్లల్ని, అంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న యూదులని దేవుడు ఆశీర్వదిస్తున్నారు. ఇజ్రాయెల్ దేశమే కాదండి, వాళ్ళు అబ్రహాం పిల్లలు యూదులు ప్రపంచం అంతటా కూడా ఉన్నారనమాట. బాబిలోనియా ప్రవాసం వరకు వాళ్ళని ఇజ్రాయెల్ ప్రజలను పిలిచారు. బాబిలోనియా నుంచి తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళని యూదులు అని పిలుస్తున్నారండి. అయితే ఇప్పుడు అబ్రహాంకి పిలుపు మన ఆది కాండము పదకొండో అధ్యాయంలో ఇరవై ఏడో వచనం నుండి చూద్దామండి. ఆ తర్వాత ఆది కాండం పన్నెండు నుంచి ఇరవై మూడు అధ్యాయాలు, అంటే దాదాపు పన్నెండు అధ్యాయాలు అబ్రహాం గురించే ఉంటుంది. ఇంకా లేకపోతే ఆది కాండం పన్నెండు నుంచి యాభై వరకు అబ్రహాం పిల్లలు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు మరి యోసేపు అనమాట. యాకోబు పన్నెండు మంది, అందులో ఆ యోసేపు చరిత్ర అనమాట. ఒక కుటుంబం గురించి ఆది గ్రంథంలో ఉంటుంది. ఈ గ్రంథాన్ని నేను చాలాసార్లు చెప్పానండి. హీబ్రూ భాషలో బెరేషిత్ అంటే ఇన్ the beginning అనమాట. అంటే it is also called the book of beginnings. Beginnings అంటే ప్రారంభంలో, ఆదిలో దేవుడు ఎలా సృజించాడు భూమి ఆకాశాన్ని, సూర్యచంద్ర తారకలు, ఆ తర్వాత భూమి మీద మొక్కలు, జంతువులు, సముద్రంలో జంతువులు, ఆ తర్వాత మానవుని సృజిస్తారు కదా. ఆ ఇదంతా కూడా ఆరంభంలో ఎలా సృష్టి జరిగింది, తర్వాత ఆరంభంలో మానవుడు ఎలా పడిపోయాడు, ఆ తర్వాత ఆరంభంలో ఎలా దేవుడు ఒప్పందాలు చేసుకున్నారు, నోవాతో, ఇప్పుడు అబ్రహాంతో చూస్తాము ఎలా ఒప్పందాలు చేసుకున్నారు, ఆ తర్వాత ఆరంభంలో కుటుంబాలు ఎలా జీవించాయి, ఆరంభంలో యోసేపు ఎలా నీతిగా ఉన్నాడు, ఆరంభంలో యోసేపు ఎలా అన్నయ్యల్ని క్షమించాడు, ఎలా తండ్రిని పోషించాడు, ఇవన్నీ కూడా. So it's called book of beginnings అన్నమాట. చాలా బాగుంటుందండి. దేవునికి అబ్రహాంకి ఉన్న సంబంధం ఏంటి అని అంటే ఇద్దరు స్నేహితుల్లాగా అన్నమాట. దేవుడు ఏది చెప్తే అబ్రహాం అది చేయడం, దాన్ని నీతి అంటారండి. ఇప్పుడు మనం చూద్దాం ఆదికాండము పదకొండు ఇరవై ఏడు నుంచి అన్నమాట. ఇది మనం యోబుని గురించి ధ్యానించుకున్నాం కదండి. యోబు కాలం అన్నమాట, అబ్రహాం వాళ్ళ నాన్న కాలం. ఇక్కడ అబ్రహాం వాళ్ళు ఉంటున్నారంటే ఊరు, వాళ్ళ ఊరు పేరు, తర్వాత దాని దగ్గరలో ఊజులో యోబు నివసించాడు. యోబు అబ్రహాం వాళ్ళ నాన్న తెరా సమకాలీకులు అన్నమాట. ఆ తర్వాత ఇప్పుడు అబ్రహాం. అయితే అబ్రహాం వాళ్ళ నాన్న పేరు తెరా అండి. ఇలా చూపిస్తున్నాను. ముగ్గురు కొడుకులు అన్నమాట అబ్రహాం వాళ్ళ నాన్న తెరాకి. అబ్రాము, ఆ తర్వాత నాహోరు, ఆ తర్వాత హరాన్ అన్నమాట. అయితే ఈ హరాన్కి లోతు ఇంకా మిల్కా ఈ పిల్లలు పుట్టిన తర్వాత హరాన్ చనిపోతాడనమాట. ఆ తర్వాత ఇంకా తెరాకి ఇద్దరు కొడుకులు మిగులుతారనమాట, అబ్రహాము, నాహోరు. వీళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటారు మరి. కానీ ఇంకా అబ్రహాంకి పిల్లలు ఉండరు అనమాట. సారా అబ్రహాం భార్య పేరు. అప్పుడు దేవుడు వీళ్ళు ఎక్కడ నివసిస్తున్నారంటే ఊరు అనే పట్టణంలో నివసిస్తున్నారండి. అప్పుడు అబ్రహాంకి పిలుపు వస్తుందన్నమాట. పిలుపు వచ్చినప్పుడు ఆయన బయలుదేరుతారనమాట. దేవుడు పిలుస్తారు, ఇదిగో నీ ఊరు, నీ దేశాన్ని, చుట్టుపక్కలు అన్నిటినీ విడిచిపెట్టి నేను చూపించిన దేశానికి వస్తే నేను ఆశీర్వదిస్తాను, నేను ఆశీర్వాదకరంగా మారుస్తాను అని చెప్పినప్పుడు అబ్రహాం బయలుదేరుతాడనమాట. అయితే అబ్రహాం తండ్రి అప్పటికే చాలా వృద్ధుడండి. కనుక అబ్రహాం బయలుదేరుతున్నప్పుడు పెద్ద కొడుకు అనమాట. అప్పుడు వాళ్ళ నాన్న బయలుదేరుతాడు, తమ్ముడు కూడా బయలుదేరుతాడు, ఇంకో తమ్ముడు పిల్లలు లోతు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు కూడా బయలుదేరుతారనమాట. ఎందుకంటే ఆ తండ్రి మరణించినప్పుడు ఆ పెద్ద కొడుకు తొడ మీద తండ్రి తల పెట్టుకుంటాడనమాట. సో తండ్రి ఊపిరి పోగానే, ప్రాణం పోగానే తండ్రి కన్నులు ముయ్యాలన్నమాట పెద్ద కొడుకు. అది వాళ్ళ ఆచారం. కనుక దేవుడు ఈయనను పిలిచినప్పుడు అబ్రహాం బయలుదేరితే, తెరా నేను కూడా నీతో వస్తా అని అందరూ, ఇంకా తమ్ముడు కూడా అందరూ కలిసి బయలుదేరుతారండి. బయలుదేరి వాళ్ళు హరాను అనే చోట స్థిరపడతారు. అక్కడ అబ్రహాం వాళ్ళ నాన్న మరణిస్తాడండి. తెర రెండు వందల ఐదు సంవత్సరాలు జీవిస్తాడనమాట. ఈ జలప్రళయం తర్వాత మీరు చూస్తే వాళ్ళ వయస్సు అంటే ఆయుష్ తగ్గించబడుతుంది. అంతకుముందు మీరు చూడండి ఆది కాండంలో నోవా తర్వాత ఇంకా ఆదాం వాళ్ళ దగ్గర నుంచి చూస్తే వాళ్ళు తొమ్మిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల యాభై, తొమ్మిది వందల ముప్పై అలా జీవించారు. జలప్రళయం తర్వాత ఇంకా ఇప్పుడు తెర అబ్రహాం వాళ్ళ నాన్న రెండు వందల ఐదు సంవత్సరాలు. తర్వాత మీరు చూస్తే అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు అట్లా జీవిస్తాడు. ఓకే అండి. సో వీళ్ళు హరాన్లో స్థిరపడిన తర్వాత తెర మరణిస్తాడు. తెర మరణించిన తర్వాత ఇంకా అక్కడే పాతి పెడతారు. ఇంకా ఆయన బాధ్యత అయిపోతుంది కదా. దేవుడు మరలా అబ్రహాంని పిలుస్తారు, ఇప్పుడు నేను చూపించే చోటికి రా, ఇంకా నీ బాధ్యత అయిపోయింది, మీ నాన్న మరణించాడు కదా అని. అప్పుడు హరాన్ నుంచి ఆయన బయలుదేరుతాడు. ఎలా బయలుదేరుతాడు ఆయనకు తెలియదు ఎక్కడో. దేవుడు ఇలా, ఇది దేవుడు అనుకోడు, దేవుడు ఇలా నడిపిస్తుంటే దేవుని వెనకాల వచ్చేస్తాడండి. వచ్చేసి కానా దేశంలో షెకెం అనే చోటుకు వచ్చినప్పుడు ఇక్కడ ఉండు అంటారు. అనగానే అబ్రాహాం అక్కడ ఆగుతాడనమాట. అప్పుడు దేవుడు, నేను చెప్పగానే వచ్చేసావు, ఎక్కడికి అని కూడా అడగలేదు కదా, కనుక నీ విధేయతని బట్టి నేను ఎంతో ఆనందించాను అని ఉంటాడు. ఈ దేశాన్ని నీ పిల్లలకి, నీ సంతతికి వారసత్వ భూమిగా నేను అప్పగిస్తున్నాను అంటారనమాట. ఆదికాండం పన్నెండు ఏడు అండి. విధేయించిన ప్రతిసారి అబ్రాహాంకి దీవెనలు వస్తున్నాయి. మీకు కూడా ఏదైనా ఒక ఆశీర్వాదం రావాలి పరలోకం నుంచి అంటే తాళపు చెవి ఏంటంటే విధేయత, దేవుని మాటకు విధేయత అన్నమాట. సో అబ్రహాము ఎలా దేవునికి విధేయత చూపించాడో అలా ఆశీర్వాదాలు పొందాడు. ఇప్పుడు నేను ఈ మాట ఎందుకు చెప్పించాను అంటే నా భర్తతో, మీ దేవుడు పరిశుద్ధుడైనట్లే మీరును పరిశుద్ధులై ఉండండి. మీ నాలుక కన్నులు యోబులాగా పరిశుద్ధంగా ఉన్నాయనుకోండి, మీ చెవులు, మీ ఆలోచనలు, మీ దేహము, మీ హృదయంలో కోరికలు, అప్పుడు అన్ని ఆశీర్వాదాలు మీ అవుతాయన్నమాట. దేవుడు ఈ మాట చెప్పారు, మీ దేవుడు పరిశుద్ధుడు కనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మీరు పరిశుద్ధంగా ఉన్నారనుకోండి, అప్పుడు అన్ని దీవెనలు వచ్చేస్తాయన్నమాట. పాపంలో ఉండమని దేవుడు మనల్ని పిలవలేదండి. అయితే అబ్రహాంని ఎక్కడికి దేవుడు తీసుకొచ్చారు? పన్నెండో అధ్యాయంలో ఆరో వచనం. మీరు తప్పకుండా పన్నెండో అధ్యాయం నుంచి యాభై వరకు కదలకుండా చదవండి, చదువుతూనే ఉండండి, మీరు రాసుకుంటూ ఉండండి. అర్థమైందా? ఏవేవి రాసుకుంటారో అవన్నీ మీరు పోగు చేసుకున్నట్లు అనమాట. ఈరోజు ఆరో వచనం చెప్పమన్నారండి. దేవుడు అబ్రహాంని ఏదో ఇక్కడ ఊరు నుంచి కానాకు తీసుకొచ్చారు. నేను మీకు ఇప్పుడు మ్యాప్ ద్వారా చెప్తానండి. ఈ వెనకాలే ఉంటాయి బైబిల్లో మ్యాప్, పటం ఒకటి అనమాట. అబ్రహాము ప్రయాణం చేసినటువంటి ప్రదేశాలు. మీరు మ్యాప్స్ ఇక్కడ ప్రక్కన పెట్టుకొని అప్పుడు మీరు బైబిల్ చదవండి. అబ్రహాం నాకు పిలుపు, అతడు ప్రయాణం చేసిన దేశంలో చూడండి, ఇక్కడ ఊరు అనే ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడండి. అక్కడి నుంచి ఆయనకి పిలుపు వస్తుంది. ఇలా తన తండ్రి, తమ్ముడు అందరూ కలిసి బయలుదేరుతారు. ఇక్కడ హారాన్లో ఉంటారండి. ఇక్కడ తండ్రి మరణించిన తర్వాత దేవుడు మరలా ఆయనను పిలుస్తారనమాట.
అక్కడి నుంచి ఆయన ఇక్కడ షెకెం ఇక్కడ ఉండమని చెప్తారు దేవుడు. ఆ తర్వాత బేర్షెబా అట్లా ప్రయాణం చేస్తూ ఉంటాడనమాట. ఇప్పుడు వాక్యం ధ్యానించుకుందాం. మ్యాప్లో చూశారు కదా అబ్రహాం ఎట్లా ప్రయాణం చేశాడో. హూరు నుంచి హారాన్, ఇక్కడ వాళ్ళ నాన్న చనిపోతాడు. అక్కడి నుంచి ఇప్పుడు కానా దేశంలో షెకెంకి వస్తారు. షెకెంలో కూడా ఎక్కడ అంటే సింధూర వృక్షం, మే మోరే వద్దనున్న సింధూర వృక్షం కడకి తీసుకొచ్చారంట. అంటే సింధూర వృక్షం అంటే ఏంటంటే నీతి వృక్షం అండి. దేవుడు ఈ మాట చెప్పమన్నారు. దేవుడు అబ్రహాంని ఎక్కడి వరకు తీసుకొచ్చారంటే షెకెంలో మోరే వద్దనున్న నీతి వృక్షం దగ్గరికి తీసుకొచ్చి అక్కడి నుంచో పెట్టారు. అంటే అర్థం ఏంటంటే అబ్రహాము నీతి వృక్షము, దేవుడు నాటిన నీతి వృక్షము. చూడండి, ఈయనలాగా మీరు జీవించాలి. ఆ నీతి వృక్షం నీతి ఫలాలు ఫలించింది, అవి మనం తినాలి. అంటే అబ్రహాం యొక్క క్యారెక్టర్ మనం తీసుకోవాలన్నమాట, భుజించాలి, అది ఆయనలాగా మనం జీవించాలన్నమాట. అప్పుడు దేవుడు అంటారు, ఈ దేశాన్ని నేను నీ సంతతికి ఇస్తాను. అప్పటికి ఆయనకి పిల్లలు లేరు, డెబ్బై ఐదు సంవత్సరాలు అనమాట. కానీ దేవుడు ఆయనకి కనబడిన చోట దేవునికి బలిపీఠాన్ని నిర్మిస్తాడండి. చాలా ముఖ్యమైనది బలిపీఠం అంటే చర్చిని కట్టాడు, దేవాలయాన్ని కట్టాడు. ఇంకా అక్కడి నుంచి చర్చి కట్టబడింది అంటే అక్కడ దేవునికి ఆరాధన జరుగుతుంది అనమాట. ఎక్కడెక్కడ కనబడితే అక్కడ. అక్కడి నుంచి ఆయన షెకెం నుంచి కొంచెం బెతేలు హాయికి మధ్యలో అక్కడ కొన్ని రోజులు ఉంటాడు. అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ ఏం చేస్తాడు, దేవునికి బలిపీఠాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటాడు. ఎక్కడ వెళ్తే అక్కడ చర్చి ప్లాంటింగ్ అంటారండి. ఎక్కడ వెళ్తే అక్కడ ఆయన దేవాలయాన్ని అంటే బలిపీఠాన్ని అంటే దేవాలయాన్ని కట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. అంటే దేవునితో ఆయన సంబంధంలోకి వచ్చాడనమాట. అది అలా మీరు ఇంకా తర్వాత పదమూడు అధ్యాయానికి వచ్చినట్లయితే లోతును కూడా తీసుకొని వస్తాడు దేవుడు. నువ్వేరా అబ్రహాం అంటే ఆయనకి వాళ్ళ తమ్ముడు చనిపోయాడు కదండి హారాను. హారానికి పుట్టిన కొడుకు లోతుని తన సొంత కొడుకులాగా చూసుకుంటాడు, ఎందుకంటే తనకు పిల్లలు లేరు, ఆ సోల్ట్ అయి ఉందన్నమాట. సో అక్కడ వాళ్ళు నివసిస్తున్నప్పుడు చాలా గొర్రెల మందలు వీళ్ళకి వాళ్ళకి, అబ్రహాంకున్నాయి లోతుకి. అప్పుడు పని వాళ్ళు పోట్లాడుకుంటుంటే అబ్రహాము పొలంలోకి మధ్యలో నిలబడి లోతుతో ఏమంటాడంటే, నాన్న కొడుకు కదా, కుమారుడా, మనిద్దరం రక్త సంబంధం, ఒకే రక్తం కదా, పోట్లాడుకోకూడదయ్యా, మనం విడిపోవడం మంచిది సమాధానంగా పోట్లాడుకునే కంటే. మన మన ముందు కావాల్సినంత స్థలం ఉంది, నువ్వు ఇటు వెళ్తా అంటే నేను ఇటు వెళ్తా, లేదా నువ్వు ఇటు వెళ్తా అంటే నేను ఇటు వెళ్తా. అప్పుడు లోతు ఇటు అటు చూస్తాడండి. ఇటువైపు సొదొమ గొమొర్రా వైపు చాలా బావులు అనమాట, నీళ్లు చాలా ఉంటాయి, ఇటువైపు ఉండవు. నేను ఇటు వెళ్తా పెద్దనాన్న అంటే సరే అయ్యా దేవుడు నిన్ను అమ్మాయి కోడల్ని మనోరాళ్ళని ఆశీర్వదించుదురుగా కానీ పంపిస్తాడనమాట. సమాధానంగా ముందు నువ్వు తీసుకో, ఇంకా తర్వాత మా పెద్దనాన్న నాకు అన్యాయం చేశాడు అనడానికి లేకుండా అనమాట. అప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు. దేవుడు ఆయనకి ప్రత్యక్షమై ఎంత త్యాగం చేశావు కదా సమాధానం కొరకు, కనుక నీ కన్నులు ఎంత చూస్తాయో చూడు అబ్రహాము, అదంతా నేను నీకు ఇస్తా అని చెప్తాడండి. పదమూడులో అనమాట. ఇవన్నీ మనం నేర్చుకునే పాఠాలండి. నీతి ఫలాలంటే ఇదే, ముందు నువ్వు తీసుకో, తర్వాత నేను తీసుకుంటాను. ఇది మనం కూడా తినాలన్నమాట. ఆ తర్వాత పద్నాలుగు అధ్యాయానికి వచ్చినట్లయితే మరి ఈ సోదోమ గొమొర్రా అక్కడ ఉంటున్నాడు కదండి లోతు. అయితే అక్కడ వేరే నలుగురు రాజులు ఈ సోదోమ గొమొర్రా మొత్తం ఐదు దేశాల మీద దండయాత్ర చేసి రాజులని ప్రజల్ని తీసుకొని పోతారు. ఎవరో చెప్తారనమాట, మీ మీ కొడుకు లోతుని భార్య పిల్లల్ని కూడా తీసుకొని వెళ్ళారు. నలుగురు రాజులు దండెత్తి ఐదుగురు రాజులని ప్రజల్ని తీసుకెళ్లారు. చెప్పగానే అబ్రహాం చూడండి, అబ్రహాం దగ్గర మూడు వందల పద్దెనిమిది మంది యుద్ధం చేసే యుద్ధశూరులు ఉంటారండి. వాళ్ళతో వెళ్ళి నలుగురు రాజుల మీద యుద్ధం చేసి వాళ్ళతో యుద్ధం చేసి ఈ ఐదుగురు రాజుల్ని ప్రజల్ని విడిపించుకొని వస్తాడండి. చూడండి, అంటే ఎంత యుద్ధ శూరుడండి అబ్రహాము, ఇంకోలాగా అనుకోకూడదు. అంటే లోతుని విడిపించడానికి ఆయన యుద్ధానికి వెళ్తాడనమాట. అర్థమైందా? లోతుని భార్య పిల్లల్ని. అప్పుడు ఆయన యుద్ధం నుంచి వస్తుంటే యెరూషలేము అనే చోటకు వస్తాడండి. అప్పుడు దాన్ని షాలేము అంటారు. అక్కడ మెల్కీసెదెకు అబ్రహాం దగ్గరకు వచ్చాడు. ఎవరి మెల్కీసెదెక్ అంటే మీరు హెబ్రీ ఏడు అధ్యాయం చూస్తే యేసు ప్రభువే అనమాట. శాంతికరుడైన రాజు అని ఆయనకి పేరు అని మెల్కీసెదెక్ని గురించి చెప్తున్నారనమాట. సో ఆయన అబ్రహాంకి ప్రత్యక్షమై అబ్రహాంకి రొట్టె ద్రాక్ష రసాన్ని ఇస్తాడండి. రొట్టె ద్రాక్ష రసం అంటే యేసు ప్రభువే అనమాట. ఆయన యొక్క శరీరం, ఆయన రక్తం అంటే దేవుని వాక్కు అనమాట. యేసు ప్రభు అంటే దేవుని వాక్కు. అప్పుడు ఇచ్చేసి మెల్కీసెదెకు అబ్రహాంను ఆశీర్వదిస్తున్నాడు. అందుకే యేసు ప్రభు అంటారు, అబ్రహాం నన్ను చూశాడని చెప్తాడనమాట, ఆశీర్వదిస్తాడనమాట. సర్వోన్నతుడై భూమి ఆకాశంలను సృజించిన దేవుడు అబ్రహాంని ఆశీర్వదించును గాక. శత్రువులను వశం చేసిన సర్వోన్నతుడైన భగవంతుడు స్తుతింపబడును గాక అని అబ్రహాంను ఆశీర్వదిస్తాడు. అప్పుడు అబ్రహాము వీళ్ళని శత్రువులను ఓడించి తెచ్చిన దాంట్లో పది వంతు దేవునికి ఇస్తాడండి.
అప్పుడు తర్వాత పదిహేను అధ్యాయానికి వచ్చినట్లయితే, అంటే ఇది కూడా ఒక నీతి ఫలం అన్నమాట. తమ్ముడు కుమారుని విడిపించుకొని వచ్చాడు. తర్వాత దేవుడు ఆయనను ఆశీర్వదించినప్పుడు ఆయనకున్న దాంట్లో దశమ భాగం తీసి దేవుని కొరకు ఇస్తాడనమాట. ఇవన్నీ ఒక్కొక్క నీతి ఫలాలు. అబ్రహాం అనే నీతి వృక్షం ఫలించిన ఫలాలు. తర్వాత దేవుడు మళ్ళా ప్రత్యక్షం అవుతాడు చూడండి. ఒక మాట దేవుడు చెప్పినప్పుడు మనం విధేయిస్తే మళ్ళీ ఇంకోటి చెప్తాడనమాట. బైబిల్ గ్రంథం ద్వారా రోజు మనకి ప్రత్యక్షం అవుతారండి. అప్పుడు అబ్రహాంకి ప్రత్యక్షం అవుతాడనమాట. నేను నిన్ను డాల్లా కాపాడుతాను అబ్రహాము, నేను నీకు గొప్ప బహుమతి ఇస్తా అంటే అబ్రహాం అంటాడు, ఆ ఏమి ఇస్తావులయ్యా, నాకేమన్నా పిల్లలా పాపలా పిల్లా చెల్లనా, నా ఇంట్లో పుట్టాడు పనివాడు ఎలియాజరు, వాడే నా ఆస్తికి అంత వారసుడు అవుతాడు. అప్పుడు దేవుడు నువ్వు బయటికి రా, ఇదో ఆకాశం వైపు చూడు అంటాడనమాట. సాయంకాలం ఆకాశం వైపు చూడు, నక్షత్రాలను లెక్కబెట్టంటే రాత్రే కదండి. అప్పుడు ఇంటి ముందు పడుకొనైనా ఉండొచ్చు ఆయన అనమాట. లెక్కబెట్టి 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 అంటే అమ్మో ఇన్నా నీ పిల్లలు కూడా ఇంతమంది ఉంటారు అంటాడనమాట దేవుడు. అంటే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడంట. కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేసరికి ఆ నక్షత్రాలు చిన్నపిల్లలాగా daddy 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 Abraham daddy అని పిలుస్తున్నారనమాట. నమ్మాడంట కనుక అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆదికాండం పదిహేను ఆరు అండి. దేవుని నమ్మాడు అనే మాటకు అర్థం ఏంటి అని కొన్ని సంవత్సరాలు నేను దేవుణ్ణి అడుగుతూ బైబిల్ చదువుతూ ఉన్నాను. నమ్మడం అంటే ఏంటి అంటే, దేవుణ్ణి నమ్మాడు అంటే దేవుణ్ణి విశ్వసించడం. విశ్వాసం అంటే ఏంటి ప్రభు అంటే విధేయత. దేవుడు ఏం చెప్తే అబ్రహాం అది విధేయిస్తున్నాడు కదా, అది అది దేవుణ్ణి నమ్మడం అంటే. విశ్వాసం అంటే క్రియలు లేని విశ్వాసం వ్యర్థం. నువ్వు విడిచిపెట్టి వచ్చేసేయి నీ బంధువులని అంటే వచ్చేసాడనమాట. అంటే క్రియలు ఉన్నాయన్నమాట, దేవుడు చెప్పిన మాటకి విధేయించడం. అందుకే ఈయనని నీతి వృక్షం, అక్కడ నీతి వృక్షాల దగ్గర ఆయన ఉంటాడనమాట. ఆ తర్వాత దేవుడు అబ్రహాంతో నిబంధన చేసుకుంటారండి. పదిహేనో అధ్యాయంలో ఉంటుందన్నమాట నిబంధన. అప్పుడు దేవుడు చెప్తారు, ఇదిగో ఐగుప్తు నది నుంచి యూఫ్రటీస్ వరకు ఉన్న ఇదంతా భూమి నేను నీ పిల్లలకి ఇస్తాను. ఈ వాగ్దానము దావీదు కాలంలో నెరవేరుతుందండి. ఆ తర్వాత సారా ఒక పొరపాటు చేస్తుంది, టైం అయిపోయింది. పదహారో అధ్యాయం చెప్తున్నాను. దేవుడు పిల్లల్ని ఇస్తా ఆకాశ నక్షత్రాలు అంటారు. అన్న మా ఆయన వయసు చూస్తే ఎనభై ఐదు, నా చూస్తే డెబ్బై ఆరు, తొమ్మిది సంవత్సరాలు చిన్న అనమాట. నా వయసు పిల్లల్ని కానీ వయసు కాదు కదా అని వాళ్ళు ఐగుప్తుకు వెళ్ళినప్పుడు ఒక అమ్మాయిని తెచ్చుకుంటారు, పని పిల్లని, హగారు. ఇప్పుడు ఆ అమ్మాయి యవ్వనంలోకి వస్తుంది అనమాట, అంటే ఇరవై ఇరవై అట్లా ఉండొచ్చు. అబ్రాహాంకి ఇచ్చి పెళ్లి చేస్తుందండి. ఇంకా అమ్మాయి గర్భం ధరించిన తర్వాత ఒక లెక్క లేదు సారా అంటే. అప్పుడు ఆమెను పంపించేస్తుంది అనమాట. పంపిస్తే దేవదూత ప్రత్యక్షమయ్యి, ఇదిగో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, సారా దాసి హగారు, తిరిగి వెళ్ళి నీ యజమానురాలు దగ్గర అణిగి మణిగి ఉండు, దేవుణ్ణి ప్రార్థన ఆలకించారు కనుక ఈ బిడ్డకి ఇష్మాయిల్ అని పెట్టు. ఇష్మాయిల్ ఎట్లా ఉంటాడంటే అడవి గాడిదలాగా అందరి మీద చేయి చేసుకుంటాడు, అందరూ ఈయన మీద చేయి చేసుకుంటారు అని చెప్తారండి. ఆ తర్వాత మీరు చూస్తే పదిహేడు అధ్యాయంలో దేవుడు వీళ్ళ పేర్లు మారుస్తారండి. నీ పేరు అబ్రామ్ కాదు అబ్రహాము, సారాయి కాదు సారా రాజకుమారి. అబ్రహాం అంటే అనేక జాతులకు తండ్రి అని, సున్నతి చేసుకోవాలి అని ఆ నిబంధనకి గుర్తుగా ఎనిమిదో రోజు మీ ఇంట్లో పుట్టిన ప్రతి మగపిల్లలకి, ఆ తర్వాత డబ్బిచ్చి కొనుక్కున్న బానిస మగపిల్లలకి కూడా సున్నతి చేయాలి అని చెప్తే అబ్రహాం ఇష్మాయిల్ అప్పటికి ఉన్నారు కదా, సున్నతి చేసుకుంటారండి. పద్దెనిమిదో అధ్యాయంలో అతిథి సత్కార్యాలు చేస్తాడు అబ్రహాం. ఇది ఒక నీతి ఫలం అన్నమాట. ఎవరో ముగ్గురు బాటసార్లను, కానీ ఆ ముగ్గురు తండ్రి కుమార పరిశుద్ధ ఆత్మలు. నేను చెప్పానా హెబ్రోన్లో అన్నమాట. అప్పుడు వాళ్ళు ఉండేది హెబ్రోన్లో. మళ్ళా సింధూర వనము అన్నారు, అంటే నీతి వృక్షంలో వనం. అంటే ఆ వనంలో ఈ ముగ్గురు అక్కడ కూర్చున్నారనమాట. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు నీతి వృక్షాలు అన్నమాట, నీతివంతులు. వాళ్ళకి అతిథి సత్కార్యాలు చేసిన తర్వాత అబ్రహాము దేవుడు అప్పుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చి వచ్చే ఏడాది నాటికి నీ భార్య సారకు కొడుకు పుడతాడు. ఆమె నవ్వుతుంది కానీ సరిగ్గా అలాగే జరుగుతుంది అనమాట. ఇవన్నీ అబ్రహాం ఫలించిన నీతి ఫలాలు. అందుకే ఒక్కొక్క అధ్యాయం ద్వారా చెప్తా ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా పంతొమ్మిదో అధ్యాయం అయితే ఇంకా సోదోమ గొమొర్రాని దేవుడు అగ్నిని పంపి నాశనం చేస్తారండి. ఎందుకంటే వాళ్ళు మగవాళ్ళు మగవాళ్లతో పాపం చేస్తూ ఉన్నారు. అంత భయంకరమైన పాపం కాబట్టి దేవుడు ఆ పట్టణాల్ని నాశనం చేస్తారు. ఇంకా ఇరవై ఒకటికి వచ్చినట్లయితే ఇస్సాకు పుడతాడండి సారాకి. అబ్బా దేవుడు నాకు బిడ్డనిచ్చి నన్ను నవ్వుల తేలించారని ఇస్సాకు అని పేరు పెట్టుకుంటుంది అనమాట. ఇంకా చాలా సంతోషం అబ్రాహాంకి సారాకి. సారాకి ఎంత సంతోషం అనమాట. పాలు విడిచిన రోజున ఫంక్షన్ చేస్తారండి. అప్పుడు అంత ఫంక్షన్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరూ ఆడుకుంటున్నారు. ఇష్మాయిల్ పెద్దవాడు, ఇసాక్ చిన్నవాడు. ఇంకా ఇష్మాయిల్ చిన్నవాడిని ఎగతాళి చేస్తూ కొట్టుంటాడు. ఇంకా నేను అనుకుంటాను సారాకు ఎంత కోపం వస్తుందంటే అబ్రాహాం దగ్గరికి వెళ్ళి ఈ దాసిని, దాసికి పుట్టిన బిడ్డ నా ఇంట్లోంచి పంపించేసే, నా కొడుకుతో సమానంగా ఈ బిడ్డ ఉండడానికి నేను ఒప్పుకోను. అబ్రాహాంకి చాలా బాధ అనిపిస్తుంది. కానీ దేవుడు చెప్తారు పంపించేసాయి, పంపించేస్తాడు అనమాట. చాలా ఇష్టం కానీ పంపించేస్తాడు. దేవుని యొక్క మాటకి లోబడి తనకిష్టమైనవన్నీ దేవుడు వద్దు అంటే ఆయన దేవునికి విధేయిస్తున్నాడు. అపవిత్రమైనవి ఏవి మన దగ్గర ఉంచుకోవద్దు దేవుడు చెప్తారు, విసర్జించాలి అని చెప్తారు. మీరు చదివితే కొలొసి ఐదులో మూడు నుంచి అపవిత్రత, జారత్వము, ఇవన్నీ కూడా విసర్జించాలని చెప్తారు. అపవిత్రమైనవి ఏవి మన హృదయంలో ఉండకూడదని. అబ్రహాం చూడండి, దేవుడు ఏం చెప్తే పంపించేస్తే అంటే పంపించేస్తాడు. ఆ తర్వాత చివరి పరీక్ష అండి, ఇంకా ఇరవై రెండో అధ్యాయం అనమాట. నీకు ఇష్టమైన ఇస్సాకుని మోరియా కొండ మీద నాకు బలిగా ఇవ్వు అన్నప్పుడు బాబుని తీసుకొని వెళ్తాడండి. బలిపీఠాన్ని కట్టి బాబు తాళ్ బాబుని పడుకోబెట్టి ఆ బలిపీఠం మీద కత్తి ఎత్తుతాడు. అప్పుడు దేవుడు ఆయనకి మరలా ప్రత్యక్షం అవుతారు. నీ ఏకైక కుమారుని, ఎంతో ప్రేమించే కుమారుని నాకు ఇవ్వడానికి నువ్వు వెనుకంజ వేయలేదు కనుక నీవు దైవభీతి కలవాడవని ఇప్పుడు నేను నమ్ముతున్నాను. దైవభీతి అంటే దేవుణ్ణి గౌరవించడం అండి, భయపడడం కాదు, దేవుణ్ణి గౌరవించడం. దేవుణ్ణి గౌరవించడం అంటే దేవుడు చెప్పినట్లుగా వినడం అన్నమాట. అలాంటి వ్యక్తులని నీతిమంతులు అంటారు. అదే ఇప్పుడు మన టాపిక్ అన్నమాట, దేవుడు నాటిన నీతి వృక్షం. కనుక నేను నిన్ను ఎక్కువగా ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల్లాగా ఆశీర్వదించుతాను, ప్రపంచంలో ఉన్న అందరూ కూడా నీ సంతతి ద్వారా ఆశీర్వదించబడతారు. అంటే నీ వంశంలో అబ్రహాము యేసు ప్రభు పుడతారు, లోకరక్షకుడు, నా కుమారుడు. ఆ విధంగా అందరికీ ఆశీర్వాదం అన్నమాట. ఇంకా టైం అయిపోయిందండి, ముగించే ముందు కొన్ని పాయింట్స్ నేను చదువుతాను, మీరు కూడా రాసుకునండి. ఒక్కొక్క అధ్యాయం నుంచి ఒక్క పాయింట్ అన్నమాట. అప్పుడు మీరు ధ్యానించుకోగలుగుతారు. నీతి ఫలాలు ఒక్కొక్క అధ్యాయంలో అబ్రహాం చేసిన ఒక్కొక్క పని ఒక నీతి ఫలం అన్నమాట. చదువుతాను, స్క్రీన్ మీద చూడండి. వేకువ వెలుగు వలె ప్రకాశించిన అబ్రహాం నీతి. అబ్రహాం దేవుడు చెప్పిన రీతిగా బయలుదేరెను. అబ్రహాము బలిపీఠం నిర్మించి దేవుని ఆరాధించెను. అబ్రహాం త్యాగం. అబ్రహాం లోతుని విడిపించెను. అబ్రహాము మెల్కీసెదెకునకు దశమ భాగం చెల్లించాడు. దేవుడు అబ్రహాంతో నిబంధన చేస్తాడు. అబ్రహాము అతిథి సత్కార్యములు దీవెన. అబ్రహాం విజ్ఞాపన. ఇస్సాకు బలి. వెలనిచ్చి మక్పేలా గుహను కొంటాడు. నీతిమంతులకు దీవెనలండి. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల నీతి అంతకంతకు తేజరిల్లును. ఇప్పుడు ప్రార్థన చేసుకుందామండి. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. అబ్రహాంని మీరు పిలిచి నాయన షెకెం నాకు తీసుకొని వచ్చి మోరే వద్దనున్న సింధూర వృక్షం, నీతి వృక్షం దగ్గరికి తీసుకొని వచ్చారు. అంటే అబ్రహాము మీరు నాటిన నీతి వృక్షంగా నీతి ఫలాల్ని ఫలించాడు. అతని వలన అనేక మంది ప్రభా నీతి మార్గంలో నడిచారు. ఇప్పటికీ మేము కూడా అబ్రహాం చూసి నేర్చుకొని నీతి మార్గంలో నడుస్తూ ఉన్నాం. అబ్రహాం లాగా విధేయత చూపించేటట్లుగా మాకు కృపని దయచేయండి. మీ మాటలన్నీ బైబిల్లో ఉన్నాయి ప్రభా. ప్రతిరోజు మేము వాక్యాన్ని చదివి దానికి విధేయత చూపించే కృపను మాకు దయచేయండి. మేము కూడా మీరు నాటిన నీతి వృక్షములుగా నీతి ఫలాల్ని ఫలించేటట్లు, వాటిని భుజించిన మా పిల్లలు, మా తరం వారు నీతి మార్గంలో నడిచేటట్లుగా కృప దయచేయండి. ఏసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఇంకా చెప్పాలంటే చాలా ఉందండి, అర్ధగంటలో చెప్తే ముగించేది కాదు. కానీ మీరు చదువుకొని అబ్రహాం లాగా దేవునికి విధేయించండి, వెయ్యి తరాల దీవెనలు పొందండి. God bless you. Have a blessed day.